అందరికి గుడ్ మార్నింగ్ అన్న. ఈరోజు కనిగిరి గొర్రెల మేకల సంతకు వచ్చిన మంచి మంచి పొట్టేళ్ళు, మేకలు, మేకపోతులు వీడియోలు తీస్తున్నాను. కనిగిరి సంత పెద్ద సంత అన్న, చూడొచ్చు. రేట్లు వాటి వివరాలు అడుగుతాను. మా సబ్స్క్రైబర్లకి అందరికీ ధన్యవాదాలన్న. కొత్త వాళ్ళు ఉంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. ఇలాంటి వీడియోలు మరిన్ని వస్తుంటాయి. కనిగిరి సంత పెద్ద సంత. పొట్టేళ్ళ పిల్లలు రేట్లు వాటి వివరాలు అడుగుతాను. వీడియో చివరి దాకా చూడండి. కామెంట్ బాక్స్లో ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇది అడ్రస్ వచ్చేసి కనిగిరికి 5 కిలోమీటర్ల దూరంలో పొగాకు బోర్డు ఉంది. ఈ పొగాకు బోర్డు ఆపోజిట్ ఎదురే ఉంటుంది. ఇదేమో పొదిలి రూటు. పొదిలి నుంచి ఈ గొర్రెల మేకల సంతకి 25 కిలోమీటర్లు ఉంటుంది. ఇదేం కనిగిరి రూట్. ఇది కనిగిరి నుంచి 5 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఇది ఇక్కడ బాగానే ఉంటుంది. మంచి మంచి రేట్లు ఉంటాయి. వాటి వివరాలు అడుగుతాను. వీడియో చివరి దాకా చూడండి. కామెంట్ బాక్స్లో ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఈ నెల్లూరు పొట్టేళ్ళయి అవునా? నెల్లూరు జోడిపోయి
ఇయ్యా నెల్లూరా పాడా ఇక్కడ
ఎన్ని నెలలు ఉంటాయి?
ఎన్ని నెలలు ఉంటాయి? 3 నెలలు ఉంటాయి.
3 నెలలు ఉంటాయి కదా ఇవి. పొట్టేళ్ళ పిల్లలు మంచి బాగానే వచ్చినాయి అన్న. కనిగిరి గొర్రెల మేకల సంత ప్రతి బుధవారం ఉదయం 5 గంటల నుంచి మధ్యాహ్నం 10 అవుతుంది. మంచి మంచి పొట్టేళ్ళ పిల్లలు వస్తుంటాయి, చూడొచ్చు. రేట్లు వాటి వివరాలు అడుగుతాను. వాళ్ళు కొమ్మిలు సైజ్ వచ్చినాయి అన్న, బాగానే ఉన్నాయి ఇవి. చూడొచ్చు. మేకపోతు పిల్లలు బాగానే ఉన్నాయన్న. ఆల్రెడీ అమ్మారు. జత 14,500 ఫైనల్ రేట్లు, 14,500. ఇదంతా గొర్రెల మేకల సంత. మంచి మంచి మేకలు మేకపోతులు వస్తుంటాయి ఈ సంతకి. ఎంత బరువు ఉంటాయి ఇవి బాబాయ్? ఎంత బరువు ఉండొచ్చు?
ఉంటాయి 9-10 కేజీలు.
9 నుంచి 10 కేజీలు ఉంటాయి. బేరాలు మంచి మంచి బేరాలు తాగుతున్నాయి. ఏ పోతావు నువ్వు. మేకపోతు పిల్లలకి మీయా?
మాయి కదా.
ఇంకో సైజ్ అయినా మేకపోతే పిల్లలు బాగానే ఉన్నాయి. మంచి మంచి బేరాలు తాగుతున్నాయి.
బేరగాళ్ళు కూడా ఎక్కువ వచ్చినారు, బేరాలు చదువుతున్నాయి చూడొచ్చు, బాగానే ఉన్నాయి రేట్లు. వాటి వివరాలు అడుగుతారు. కనిగిరి గొర్రెల మేకల సంత, ప్రకాశం జిల్లా, ఆంధ్రప్రదేశ్ అన్న. చూడొచ్చు రేట్లు. వాళ్ళు ఎంత అడిగారు?
వాళ్ళు ఏం అడగలేదు. ఆయన అటు పోయినా రాలేదు మనిషి.
మీరు వీడియో తీసే పల్లెలు 11 పోతాను, 20 వేలు 30 చదువుతారు మీరు. వాళ్ళు సెల్లో చూసుకొని అట్లా అనుకుంటారు.
12.
చూడొచ్చు, ఇంకో సైజు పొట్టేలు పిల్లలన్న, మంచి మంచి పొట్టేలు పిల్లలు వచ్చినాయి. జత 12,000, జోడీ వచ్చేసి 12,000. ఫైనల్ రేట్లు కాదు, నేను చెప్పే రేట్లు ఫైనల్ రేట్లు ఉండవు, రేట్లు మాట్లాడుకోవచ్చు. కనిగిరి గొర్రెల మేక సంత మంచి ఫేమస్ అన్న పొట్టేలు పిల్లలకి. బేరాలు కూడా మంచి మంచి బేరాలు తగ్గుతున్నాయి. అడుగు ఇద్దరు కానీ అడుగు తమ్ముడు, 5 పిల్లలంట. మంచి మంచి రేట్లు ఉంటాయి, చూడొచ్చు, బాగానే ఉన్నాయి. కావలసిన వాళ్ళు గొర్రెల మేకల సంతకు వచ్చి కొనవలసిన కోరుచున్నాను. మీకు పొట్టేళ్ళు మేకలు మేకపోతలు వీడియోలు ఉంటే కనపడుతుంది కానీ నెంబర్కి వాట్సాప్ చేయండి. మా యూట్యూబ్ ఛానల్ అప్లోడ్ చేయడం జరుగుతుంది. మంచి మంచి పొట్టేలు పిల్లలు వస్తుంటే ఈ కనిగిరి గొర్రెల మేకల సంతకి బేరాలు కూడా మంచి మంచి బేరాలు తాగుతున్నాయి చూడొచ్చు. ఇక్కడ ఉండడానికి సౌకర్యవంతమైన ఫెసిలిటీస్ ఉన్నాయి. మేకలు మేకపోతులు ఏవైనా తెచ్చుకుంటే ఇక్కడ జాలర్లు కూడా ఉన్నాయి. ఏ జాలర్లో వాళ్ళు వేసుకొని ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉండొచ్చు. సంత మేనేజ్మెంట్ వాళ్ళు కూడా చాలా దగ్గరుండి అన్ని సౌకర్యాలు చూసుకుంటారు. చూడొచ్చు, బాగానే ఉండి. మేకలు మేకపోతులు కావాల్సిన వాళ్ళు కనపడుతుంది కానీ నెంబర్కి ఫోన్ చేయండి. కామెంట్ బాక్స్లో ఖచ్చితంగా కామెంట్ చేయండి. కనిగిరి సంతకు రావాల్సిందిగా కోరుచున్నాను.
నిలబడి ఉన్నది గొర్రె పిల్లలు వేసి పంపించి వాళ్ళు బండిలో పోలా. ఇదిగో
ఫోన్ పే దాంట్లో ఉంది చూడు.
ఇదిగో.
ఫోన్ పే కొట్టిన దాంట్లో లాస్ట్ 4 నెంబర్లు వస్తాయి.
చెప్పు.
లాస్ట్ 4 నెంబర్లు ఎట్ట కుదురుద్ది? లాస్ట్ 4 నెంబర్లు వస్తున్నాయి సార్.
పెద్ద సంత కనిగిరి సంత ప్రతి బుధవారం జరుగుతుంది. కామెంట్ బాక్స్లో ఖచ్చితంగా కామెంట్ చేయండి. అలానే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.